అష్టదిక్కులున్న వాస్తుకి సంబంధించి ఏ ఏ దిక్కులో ఎక్కువ సమస్యలు ఉంటే, ఎక్కువ దోషాలు ఉంటే మనుషులు ఎక్కువ ఇబ్బంది పడతారు, పరిహారాలు ఎలా ఉంటాయి?
అంటేనమ్మా, ఇప్పుడు మనకు వాయువ దిక్కు అనుకుందాం. వాయువ స్థలాలు, వాయువ దిక్కు. అసలు వాయువ దిక్కు అంటే ఏంటిది? కార్నర్. అది మనకు ఉత్తరం రోడ్డు ఉండి పడమర రోడ్డు ఉండి రెండు రోడ్లు ఉన్న స్థలాన్ని వాయువ స్థలాలు అంటారు. అదేవిధంగా ప్రతి స్థలానికి వాయువ కార్నర్ ఉంటుందమ్మా, రెండు కలిసిన చోట. ఇప్పుడు వాయువ దోషాలు చాలా భయంకరమైన దోషాలు అమ్మ, అవి బాగా తీవ్రంగా ఇబ్బంది పెట్టే దోషాలుగా మనం పరిగణనలో తీసుకోవచ్చమ్మా. ఎవరైనా కూడా ఇంట్లో వాయువులో ఒక సెప్టిక్ ట్యాంక్ తెలుసో తెలియవో సెప్టిక్ ట్యాంక్ నిర్మించుకున్నారనుకోండి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటేనమ్మా అపనిందలు, మనకు ప్రజా సమస్యలు, అనవసరమైన సమస్యలు అన్నీ మన ఇంట్లో వచ్చి పడుతుంటాయి. వాళ్ళు చేసింది ఏంటిదమ్మా, వాయుంలో తెలుసో తెలియక వాయుంలో సెప్టిక్ ట్యాంక్ తవ్వేశారు. కానీ దాని వలన చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంటాయి, ఇంకొకరు చెప్పుకోలేని నిందలు వచ్చేస్తుంటాయి. మనం ఏ తప్పు చెయ్యకున్నా కానీ ఆ నిందని భరించాల్సి ఉంటుందమ్మా. అలాగనే వాయువ దోషంలో ఏంటంటే అమ్మా, ఉత్తర వాయువ వీధిపోటు బాగా నీచమైన వీధిపోటమ్మ. ఉత్తర వాయుం పెరిగిపోవడము అంటే తెలియక ఒక రెండు మూడు అంగుళాలు ఉత్తర వాయుం పెరిగిపోవడము, వాయుంలో కప్పు ఉండడము, లేక నార్త్ ఫేస్ హౌస్ కట్టుకునేటప్పుడు ఆ ఉత్తరం గోడ మీద మెట్లను ఆనిచ్చి కట్టుకోవడం అమ్మ. మళ్ళీ ఆ మెట్ల కింద ఉత్తర వాయుంలో మెట్ల నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ మెట్ల నిర్మాణం కింద వాష్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ అవుటర్స్కి వస్తే ఎప్పుడైనా పనికొస్తుందని కట్టుకోవడము, ఇవన్నీ వాయువ దోషాలమ్మ. ఇవన్నీ తీవ్రమైన దోషాలుగా మనం పరిగణలో తీసుకోవాలి. ఒక్కొక్కసారి అమ్మ ప్రాణాన్ని తీసేస్తాయమ్మ ఈ దోషాలైతే, ఆ దోష మూలంగా ఆ దోష సాంద్రతని బట్టి. ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, ఉత్తరవాయు వీధిపోటు ఉందనుకో అమ్మ, దాంతోపాటు ఉత్తరవాయువు కప్పు ఉన్నప్పుడు ఒక రకమైన ఫలితాలు ఇస్తాయమ్మ. అలాంటి గృహంలో ఏంటంటే బాగా అపనిందలు రావడము, ఏ తప్పులు చేయకుండా నిందల్ని భరించడము, ఆ నిందలు భరించలేక ఆత్మహత్యలకు పాల్పడము, లేదు అంటే ఆ వీధిపోటీ ఇప్పుడు ఆ వాయుంలో కప్పు లేకుండా ఓన్లీ ఉత్తరవాయం వీధిపోటు ఉందనుకో అమ్మ, అప్పుడు ఏంటంటే మనం బాగుంటూ మనతో పాటు పది మంది కూడా బాగుండాలి ఒక మంచి ఆలోచనలతో వేరే వాళ్ళకి సంతకాలు పెట్టి షూరిటీ డబ్బులు ఇప్పించడము, వాళ్ళు కట్టుకోకుంటే మనం కట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందికరమైన అంశాలు కదమ్మా. కావాలని ఎవరు తప్పు చేయరు, కానీ ఆ దోషాలు అలా చేస్తూ ఉంటాయి. అందుకేనమ్మా వాయుములో ఎప్పుడు కూడా ఉత్తర వాయుములో వన్ మీటర్ ఓపెన్ స్కై ఉండాలి. ఇది ప్రిన్సిపల్ అమ్మ ప్రతి గృహానికి, చిన్న ఇల్లైనా.
పెద్ద స్థలాలకి దానికి తగ్గట్టుగా ఓపెన్ ఉంటేనే కలిసి వస్తుంది అనమాట. అదేవిధంగా ఉత్తరవాయం వీధిపోటు లేకుండా చూసుకోవడం మంచిదమ్మా. అందుకని వాయువ దోషాలు అప్పుల పాలు చేయడము, అప్పులు తీరకపోవడము, అదేవిధంగా ఇల్లుని ఎప్పుడూ అమ్మేయాలని చూస్తూ ఉంటారమ్మ. అదే వాయువ దోషాలు లేవనుకోండి, ఉదాహరణకు వాయువ స్థలము చాలా అదే వ్యాపారస్తులకు ఉందనుకోండి, చాలా వేగంగా క్షేత్రస్థాయి నుంచి వాళ్ళు ఉన్నత స్థాయి వరకు మంచి వ్యాపారాలు చేస్తుంటారు, డబ్బుని గడుస్తుంటారు, పేరు పరిస్థితి పేరు ప్రతిష్టలు బాగా తెచ్చుకుంటారు అమ్మ. అదేవిధంగా వాయువ స్థలంలో అమ్మ పశ్చిమాయంలో ఒక షాప్ పెట్టుకుంటే, వీళ్ళకు చిన్న కిరాణం షాప్ కావచ్చు, ఏదైనా క్లినిక్ కావచ్చు, చాలా అభివృద్ధిలోకి వచ్చేస్తారు. కానీ ఈ దోషాలు ఉన్నప్పుడు షాపు కానీ బిజినెస్ నడుస్తుంది, దానికి రెట్టింపు బాధలు బాగా ఉంటాయమ్మా. అందుకని వాయువ దోషాలు లేకుండా చూసుకోవాలి. అందుకే ఉత్తరం గోడ మీద మెట్లను ఆనించడం కానీ, చాలామంది ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే, మాది చిన్న స్థలం అండి, నాలుగు ఇంచుల సందు వదిలేమంటారు, కానీ అది కూడా మూతతో సమానమే. అందుకేనమ్మా ఎవరికైతే అపనిందలు, పక్క వాళ్ళు కూడా ఆ పరిసరాల్లో ఉన్న వాళ్ళు కూడా మనని ఓర్వలేకపోతున్నారంటే వాళ్ళ కుటుంబంలో పోయి చూస్తేనమ్మా వాయువ దోషాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయమ్మా. వాయువ దోషాలు, ఆ వాయువ దోషాలు కంటికి కనపడే దోషాలు ఉంటాయి, కంటికి కనపడని దోషం ఉంటుంది. బయట నుంచి వచ్చే ఒక వీధి పోటు ఎవరికి కనపడుతుందమ్మ దాని మీద ఆలోచన ఉండదు. మన ఇల్లు బాగుందని మనం అనుకుంటాం.